అందరికీ నమస్కారం. Welcome to NavaChaitanya YouTube channel. Quality online exams అందించే నవచైతన్య కాంపిటీషన్ ఇప్పుడైతే క్విక్గా రివిజన్ చేయడానికి, అదేవిధంగా తేలిగ్గా అర్థం చేసుకోవడానికి అనువుగా చక్కని వీడియోస్, లెసన్స్ అయితే అందిస్తుంది. మరి ఈ వీడియోలో అయితే మనం కిరణజన్య సంయోగ క్రియలో కారకాల గురించి అయితే చర్చించుకుంటున్నాం. 10వ తరగతి బయాలజీ పార్ట్ 2 వీడియో. సో ఈ వీడియోలో అయితే మనం కార్బన్ డైఆక్సైడ్ యొక్క పాత్ర ఏంటి, కిరణజన్య సంయోగ క్రియకు అవసరమయ్యేటటువంటి కారకాలలో కార్బన్ డైఆక్సైడ్ యొక్క పనితీరును గురించి చూద్దాం. ఈ ప్రయోగ నిర్వహణకు మనకు పిండి పదార్థం తొలగించబడిన మొక్క అవసరమవుతుంది. అంటే పిండి పదార్థం లేనటువంటి ఒక మొక్క అవసరం ఉంటుంది. అయితే ఈ పిండి పదార్థం తొలగించడానికి మొక్కను కనీసం ఒక వారం రోజుల పాటు చీకటిలో ఉంచాలి. చీకటిలో ఉంచడం వల్ల ఆకులోని పిండి పదార్థం తొలగించబడుతుంది. అంటే ఎలా తొలగించబడుతుంది అంటే మొక్క తనకు అవసరమైన ఆహారంగా నిల్వ చేసుకున్న పిండి పదార్థాన్ని వినియోగించుకుంటుంది. ఫలితంగా ఆకుల్లో ఎటువంటి పిండి పదార్థం ఉండదు. ఒక వెడల్పు మూతి గల గాజు సీసా తీసుకోండి. అందులో పొటాషియం హైడ్రాక్సైడ్ బిళ్ళలు కానీ పొటాషియం హైడ్రాక్సైడ్ ద్రావణాన్ని కానీ తీసుకోండి. ఎందుకు తీసుకోవాలి అనుకుంటే ఆ సీసాలో ఉండేటటువంటి ఏదైతే ఉందో ఆ గాజు సీసాలో ఉండేటటువంటి కార్బన్ డైఆక్సైడ్ను మనం వేసినటువంటి పొటాషియం హైడ్రాక్సైడ్ అనేది పీల్చేసుకుంటుంది. అంటే కార్బన్ డైఆక్సైడ్ని పీల్చే గుణం ఉంటుంది కాబట్టి పీల్చుకుంటుంది. గాలి వెలుతురు సోకుతున్న ఆకు భాగంలో అయోడిన్ పరీక్ష నిర్వహించినప్పుడు నీలి నలుపు రంగులోకి మారుతుంది. అంటే ఈ ప్రయోగాన్ని కూడా మనం ఏం చేస్తామంటే గాజు సీసాలో ఆకును పెట్టి లోపలికి గాలి వెళ్లకుండా చుట్టూ గ్రీజ్ కానీ వ్యాజిలిన్తో కానీ పూత పూసి దీన్ని ఏం చేస్తామంటే ఒక 2 లేదా 3 గంటలు ఎండలో పెడతాము. ఎండలో సూర్యకాంతి సమక్షంలో ఏమవుతుంది, కిరణజన్య సంయోగక్రియ జరుగుతుంది. అయితే సీసా లోపల మనకి కార్బన్ డైఆక్సైడ్ అందుబాటులో ఉండదు. సీసా బయట ఉండేదానికి కార్బన్ డైఆక్సైడ్ అందుబాటులో ఉంటుంది. సీసా లోపల ఉన్న పొటాషియం హైడ్రాక్సైడ్ సీసాలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ని పీల్చేస్తుంది. కిరణజన్య సంయోగ క్రియకు కార్బన్ డైఆక్సైడ్ నీరు అవసరం అని మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాంతి మరియు కిరణజన్య సంయోగ క్రియ. ఇక మూడో కారకం చూద్దాం. అంటే పై ఎక్స్పెరిమెంట్ ద్వారా మనకి ఏం జరిగింది, ఏం చెప్పగలుగుతున్నామంటే ఏదైతే ఆకును తీసి మనం పిండి పదార్థం పరీక్ష చేసుకున్నట్లయితే ఏదైతే సీసా వెలుపల ఉందో అది నలుపు నీలు రంగులోకి మారుతుంది. సీసా లోపల ఉండేటటువంటి ఆకు భాగంలో ఎటువంటి రంగు మార్పు ఉండదు. దీన్ని బట్టి మనకి సీసా లోపల కార్బన్ డైఆక్సైడ్ అందుబాటులో లేదు కాబట్టి కిరణజన్య సంయోగ క్రియ జరగలేదని మనకు అర్థమవుతుంది. సీసా వెలుపల ఉండేటటువంటి ఆకు నీలి నలుపు రంగులోకి మారడం వల్ల అక్కడ కిరణజన్య సంయోగక్రియ జరిగింది మరియు పిండి పదార్థం ఉత్పత్తి అయిందని మనకు అర్థమవుతుంది. ఇక తర్వాత కాంతి యొక్క పాత్ర. జోసెఫ్ ప్రీస్టే కాలం నాటికి శాస్త్రవేత్తలకు శక్తి గురించి అంతగా అవగాహన ఉండేది కాదు. శక్తి అంటే శక్తి అనేది ఎలా వస్తుందని వాళ్ళకి అవగాహన ఉండేది కాదు.
ఆక్సిజన్ పరమాణువు కార్బన్ లేదా హైడ్రోజన్ పరమాణువుతో సంయోగం చెందడం వలన కార్బన్ డయాక్సైడ్ లేదా నీరు ఏర్పడినప్పుడు శక్తి విడుదలవుతుందని, ఏర్పడిన ఆక్సిజన్ తిరిగి గాలిలోకి కలిసినప్పుడు ఏమవుతుందని దీనికి ఆధారంగా శక్తి అనేది తీసుకొచ్చారు. ఇక్కడ వాక్యం చూడండి. ఆక్సిజన్ పరమాణువు కార్బన్ లేదా హైడ్రోజన్ పరమాణువుతో సంయోగం చెందడం వల్ల ఇటు కార్బన్ డయాక్సైడ్ కానీ లేదా అటు నీరు కానీ ఏర్పడుతుంది అని మనకు తెలుస్తుంది. అయితే ఇలా ఏర్పడేటప్పుడు శక్తి విడుదలవుతుందని మనకు తెలుస్తుంది. ఓకే, ఏర్పడిన ఆక్సిజన్ తిరిగి గాలిలో కలిసినప్పుడు ఏమవుతుంది? మరి దీనికి ఆధారం ఏమిటి అంటే దీనికి కూడా శక్తి అని చెప్పడం జరిగింది. ఆక్సిజన్ ఏర్పడినప్పుడు విడుదలైన శక్తి తిరిగి వినియోగించబడుతుందని శాస్త్రవేత్తలు తెలుసుకోగలిగారు. అంటే ఆక్సిజన్ ఏర్పడినప్పుడు ఏ శక్తి అయితే విడుదలవుతుందో అది వినియోగించినప్పుడు కూడాను అదే శక్తి వినియోగించబడుతుందని తెలిసింది. దీని అర్థం మనకి ఏమవుతుందంటే మొక్కలు ఆక్సిజన్ ఉత్పత్తి చేస్తున్నప్పుడు అవి శక్తిని గ్రహించగలగాలి. అంటే ఆక్సిజన్ మనం వినియోగించుకుంటున్నాం శరీరంలో కానివ్వండి, ఒక దహన చర్యలో కానీ ఆక్సీకరణ చర్యలో కానీ మనం ఆక్సిజన్ వినియోగించి శక్తి విడుదల చేస్తున్నామంటే ఆ శక్తి ఎక్కడి నుండి వస్తుంది అంటే ఆక్సిజన్ ఏర్పడేటప్పుడు ఏదైతే శక్తి ఉపయోగించబడుతుందో అదే శక్తి విడుదలవుతుందని శాస్త్రవేత్తలు గ్రహించగలిగారు. అసలు శక్తి ఎక్కడి నుండి వస్తుంది అనే ప్రశ్నకు డచ్ శాస్త్రవేత్త అయినటువంటి జాన్ ఇంజన్ హౌజ్ సమాధానం కనుక్కోగలిగాడనమాట. మొక్కలు ఆక్సిజన్ని ఎలా ఏర్పరుస్తాయో తెలుసుకోవడానికి నిరంతరం అధ్యయనం చేశాడు. 1779వ సంవత్సరంలో కాంతి సమక్షంలోనే మొక్కలు ఆక్సిజన్ను ఏర్పరుస్తాయి అని తెలుసుకున్నాడు. అంటే కాంతి ఉంటేనే మొక్కలు ఆక్సిజన్ ఏర్పరుస్తాయని తెలుసుకున్నాడు. హైడ్రిల్లా అనే ఒక నీటి మొక్కని మనకి ఏం చేస్తాడంటే ప్రయోగం నిర్వహించేటప్పుడు ప్రకాశవంతమైన కాంతిలో ఉంచినప్పుడు హైడ్రిల్లా మొక్కలోని ఆకుపచ్చని భాగాల చుట్టూ గాలి బుడగలు ఏర్పడడం, చీకటిలో ఉంచినప్పుడు ఏర్పడకపోవడం గమనించాడు. ఈ గాలి బుడగలలో ఆక్సిజన్ వాయువు ఉంటుందని తెలుసుకున్నాడు. అంటే ఈ మనం చేసినటువంటి జాన్ హింజన్ హౌస్ ఏం చేశాడంటే హైడ్రిల్లా మొక్క పని చేశాడు. సో మీకు మళ్ళీ ఇంకో ప్రశ్న, సో హైడ్రిల్లా బదులుగా ఇంకేదైనా మొక్క వాడొచ్చా అని అడుగుతాడు అనమాట. ఇలోడియా అనే మొక్కను కూడా మీరు వాడొచ్చు. కానీ హైడ్రిల్లా మొక్క అనేది ఎప్పుడైతే ఎండలో పెట్టామో ఆకుల చుట్టూ కూడా పత్రహరితం చుట్టూ కూడా చిన్న చిన్న నీటి బిందువులు ఏర్పడి అవన్నీ కూడా బయటకు రావడం గమనించాడు. అవి మనకి ఆక్సిజన్ అని చెప్పడం జరిగిందనమాట. వెలుగుతున్న కొవ్వొత్తిని కానీ అక్కడ మనం పెట్టినట్లయితే అది మరింత ప్రకాశవంతంతో వెలగడం జరుగుతుంది. దాన్ని బట్టి అది ఆక్సిజన్ అని మనం నిర్ధారించాం. అదే హైడ్రిల్లా మొక్కని చీకట్లో పెడితే ఎటువంటి గాలి బుడగలు ఏర్పడవు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది, సూర్యకాంతి ఉండేటప్పుడు మాత్రమే కిరణజన్య సంయోగక్రియ జరుగుతుందని చెప్పాడనమాట. ఈ విషయాన్ని 20వ శతాబ్దంలో ఎంగెల్మెన్ అనే శాస్త్రవేత్త గరిష్ట కిరణజన్య సంయోగక్రియ జరిగే స్థానాన్ని కనుగొనడంతో మరింత స్పష్టంగా నిర్ధారణ జరిగింది.
ఎంగెల్మెన్ మళ్ళీ ఇదే ఎక్స్పెరిమెంట్ మళ్ళీ ఎంగెల్మెన్ అనే సైంటిస్ట్ చేయడం జరిగిందనమాట. అయితే కిరణజన్య సంయోగక్రియ అనేది అత్యధికంగా ఏ సందర్భంలో జరుగుతుంది అనే దానిపైన ఎక్స్పెరిమెంట్ చేశారు. ఎంగెల్మెన్ ఏం చేశారంటే శైవలాల సమూహాలపైన ఇంద్రధనుస్సులో కనబడే రంగులు వంటి వివిధ రంగు కాంతులను సోకే విధంగా చేశాడు. అంటే ఒక్కో కలర్ లైట్ అనేది ఆ శైవలాల మీద పడేటట్లు చేశాడనమాట. తర్వాత ఆక్సిజన్ ఉత్తేజిత బ్యాక్టీరియాలపై ప్రకాశవంతమైన ఎరుపు మరియు నీలి రంగులు కాంతి కిరణాలు ప్రసరింపజేసినప్పుడు అవి గుంపులు గుంపులుగా ఏర్పడడం గమనించాడు. అంటే ఎరుపు రంగు కానీ నీలి రంగు కానీ వేసేటప్పుడు అక్కడ ఉండేటటువంటి శైవలాలన్నీ కూడా ఏమయ్యాయి అంటే గుంపులు గుంపులుగా ఏర్పడిపోయాయి. దీన్ని బట్టి ఆయన ఏం చెప్పారు? ఈ పరిశోధనలు కాంతి మరియు కిరణజన్య సంయోగక్రియ గురించి మరింత లోతుగా అధ్యయనం చేయడానికి దోహదపడ్డాయి. మరియు మొక్కల్లో వివిధ రకాల రంగులతో కూడిన వర్ణ ద్రవ్యాల గురించి, కాంతి శక్తి వినియోగంలో వాటి పాత్ర గురించి అవగాహన చేసుకోవడానికి కూడా తోడ్పడ్డాయి. ఈ ప్రయోగం ద్వారా అంటే ఒక ఎరుపు లేదా నీలి కాంతి పడేటప్పుడు ఎందుకు శైవలాలన్నీ గుంపులు గుంపులుగా ఏర్పడ్డాయి అనేది వాళ్ళకు ప్రశ్న వచ్చింది. దీనిపైన మరింత లోతుగా అధ్యయనం చేయడానికైతే మనకి ఒక కారణం అయితే దొరికిందనమాట. మరి కాంతి సమక్షంలో కిరణజన్య సంయోగక్రియ జరిగినప్పుడు ఆక్సిజన్ విడుదలవుతుంది కదా, దీనిపైన మనం హైడ్రిల్లా లేదా ఎలోడియా వంటి మొక్కలపైన ఉపయోగిస్తాం. ఇంతకుముందే మనం చెప్పాం, ఏదైతే మనం మన ప్రయోగంలో చెప్పాం కదా, హైడ్రిల్లా ఎక్స్పెరిమెంట్లో జాన్ హింజన్ హౌస్ చేసినటువంటి ఎక్స్పెరిమెంట్లో హైడ్రిల్లా మొక్క బదులుగా ఇంకేమైనా వాడవచ్చు అంటే ఎలోడియాని వాడవచ్చు అనమాట. పత్రహరితము మరియు కిరణజన్య సంయోగక్రియకి మధ్య సంబంధం చూద్దాం. ఇంజన్ హౌస్ ఇతను మళ్ళీ రావడం జరిగింది. ఇంజన్ హౌస్ కిరణజన్య సంయోగక్రియ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి అనేక రకాల ప్రయోగాలు నిర్వహించాడు. మొక్కల్లోని ఆకుపచ్చ భాగంలో మాత్రమే కిరణజన్య సంయోగక్రియ జరుగుతుందని అతడు ప్రతిపాదించాడు. ఇది ఎలా జరుగుతుందో చూద్దాం. 20వ శతాబ్దం మధ్యకాలం వరకు అంటే గుర్తించి వేరు చేసే వరకు కూడా ఇంజిన్ హౌస్ నిర్వహించిన ప్రయోగాల ఫలితాల ప్రతిపాదనలే అమల్లో ఉన్నాయి. అంటే 20వ శతాబ్దం వరకు కూడాను ఆకుపచ్చని భాగంలో మాత్రమే జరుగుతుందని ఏదైతే ఇంజిన్ హౌస్ అభిప్రాయపడ్డాడో అదే అమల్లో ఉన్నాయి. 4 దశాబ్దాల పరిశోధన అనంతరం వేరు చేసిన దాని స్వభావం పరిశీలించి శాస్త్రవేత్తలు ఆకుల నుండి ఆకుపచ్చని పదార్థాన్ని వేరు చేసి దాని స్వభావాన్ని పరిశీలించి కిరణజన్య సంయోగక్రియలో దాని పాత్ర ఏమిటో తెలుసుకున్నారు. అంటే ఏదైతే మనకి పత్రహరితం ఉందో పత్రహరితాన్ని వేరు చేసి దానిపైన కాంతిని ప్రయోగించి అది చేసేటటువంటి చర్యల ఆధారంగా అందరూ రూఢి చేశారు. 1817 సంవత్సరంలో పెల్లిటియర్ మరియు కావెన్షో ఇద్దరు సైంటిస్టులు గుర్తుపెట్టుకోండి. 1817లో పెల్లిటియర్ మరియు కావెన్షో అనే ఇద్దరు శాస్త్రవేత్తలు ఆకుపచ్చటి పదార్థం యొక్క కషాయాన్ని వేరు చేశారు. అంటే మొక్కల్లో ఉండే ఆకుపచ్చని కషాయాన్ని వేరు చేశారు. దీనికి పత్రహరితము అని పేరు పెట్టారు, నామకరణం చేశారనమాట.
క్లోరోఫిల్ అంటే ఆకుపచ్చని ఆకులు అని అర్థం. దీన్నే మనం క్లోరోఫిల్ అంటాం. క్లోరోఫిల్ యొక్క అసలైన అర్థం ఏమిటంటే ఆకుపచ్చని ఆకులు అని అర్థం. క్లోరోఫిల్తో పాటుగా వివిధ రకాల వర్ణద్రవ్యాలు కాంతి శక్తిని గ్రహించి నిక్షిప్తం చేసుకుని కిరణజన్య సంయోగ క్రియకు తోడ్పడతాయని కూడా శాస్త్రవేత్తలు గుర్తించారు. అంటే క్లోరోఫిల్ ఒక్కటే ఉంటుందంటే వీటితో పాటు ఇతర పిగ్మెంట్స్ కూడా ఉంటాయి, అంటే వర్ణక ద్రవ్యాలు ఉంటాయి. ఇవి శక్తిని గ్రహించడంలో సహాయం చేస్తాయని గుర్తించారనమాట. సో ఇది చరిత్ర. ఇప్పుడు మనకు వచ్చింది ఏంటంటే కిరణజన్య సంక్రియ ఎక్కడ జరుగుతుంది, కిరణజన్య సంయోగ క్రియ ఎక్కడ జరుగుతుంది చూద్దాం ఒకసారి. అయితే పెలిటియర్ క్యావెన్షోలు క్లోరోఫిల్ని కనుగొన్న తర్వాత 6 దశాబ్దాల వరకు కిరణజన్య సంయోగ క్రియ జరిగే ఖచ్చితమైన స్థానాన్ని గురించి కానీ క్లోరోఫిల్ కలిగి ఉండే భాగం గురించి కానీ ఎవరికి తెలియదు. అంటే అది క్లోరోఫిల్ ఉంటుంది మనకు తెలిసింది, ఆకులో ఉంటుంది, కానీ ఆకులో ఏ భాగంలో ఉంటుందనేది ఇంకా మరో 6 దశాబ్దాల వరకు ఎవరికి తెలియలేదు. అప్పటి వరకు మొక్కల కణాలలోని ఆకుపచ్చని భాగాల్లో క్లోరోఫిల్ వ్యాపించి ఉంటుందని నమ్మేవారు. కానీ 1883వ సంవత్సరంలో జూలియస్ వాన్ సాక్స్ అనే శాస్త్రవేత్త క్లోరోఫిల్ మొక్కలోని కణం అంతా వ్యాపించి ఉండదని గమనించాడు. అంటే మొత్తం ఆకు మనం తీసుకుంటే ఆకులో ఉండేటటువంటి కణాలు తీసుకుంటే కణమంతా కూడా క్లోరోఫిల్ ఉంటుందంటే మొత్తం ఉండదు అని ఈయన కనుగొన్నాడు. క్లోరోఫిల్ కణం లోపల ఒక ప్రత్యేక కణాంగాల్లో ఉంటుందని తెలుసుకున్నాడు. ఆ కణాంగాన్నే హరిత రేణువులు క్లోరోప్లాస్ట్ అంటారని గుర్తించాడు. అంటే ఏదైతే మనం క్లోరోఫిల్ అంటున్నామో, పత్రహరితం అనుకుంటున్నామో, ఎక్కడుంటుంది అంటే ఆకులోని కణంలో హరిత రేణువులని భాగాలు ఉంటాయి, ఈ హరిత రేణువుల్లో ఉంటాయి అని చెప్పాడనమాట. సో హరిత రేణువుల్లో క్లోరోఫిల్ ఉంటుంది అని కనుక్కున్న శాస్త్రవేత్త జూలియన్ వాన్ సాక్స్. ఓకే, మొక్కల్లో పత్రరంధ్రాల్లోని రక్షక కణాలలో మరియు సంధాయ కణజాలంలో క్లోరోప్లాస్ట్లు 40 నుండి 100 వరకు అధిక సంఖ్యలో ఉంటాయి. చూసారా? మరొకటి, ఈ క్లోరోప్లాస్ట్లు హరిత రేణువులు ఎక్కడుంటాయి? పత్రరంధ్రాలలోని రక్షక కణాలు మరియు సంధాయక కణజాలాలలో ఉంటాయి. ఎన్ని ఉంటాయి? 40 నుండి 100 వరకు ఉంటాయి ప్రతి కణంలో. మరి అంతేకాకుండా ఈ పత్ర ఏదైతే మనకి హరిత రేణువు ఉందో ఈ బొమ్మ పైన కూడా మనకు అవగాహన ఉండాలి. అయితే బొమ్మలు అనేవి మనకి ఇవ్వడం లేదు, బట్ ఒకవేళ ఇచ్చినట్లయితే వాటి యొక్క భాగాలను కూడా మనకు అవగాహన ఉండాలి. సో మనకి హరిత రేణువు అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. హరిత రేణువులో ఉండేటటువంటి తైలికాయిడ్ దొంతర్లు ఉంటాయి. ఈ తైలికాయిడ్ దొంతర్లే మనం ఏమని పిలుస్తామంటే గ్రానా అని పిలుస్తాము. మీరైతే చూడొచ్చు, పిండి పదార్థపు రేణువులు మొత్తాన్ని అయితే ఉన్నాయి. క్లోరోప్లాస్ట్లో త్వచంతో కూడిన నిర్మాణం, ఇందులో 2 త్వచాలు ఉంటాయి. సో క్లోరోప్లాస్ట్లో ఎన్ని త్వచాలు ఉంటాయి? 2. లోపల దొంతర దొంతరలుగా ఉండే నిర్మాణాలను ఏమని పిలుస్తారు? తైలకాయిడ్లు అంటారు. ఈ తైలకాయిడ్ల దొంతరలను ఏమని పిలుస్తారు? గ్రానా అంటారు. అంటే ఈ గ్రానాలోనే ఏమవుతుంది? కాంతి శక్తి గ్రహించబడుతుంది. అంటే సూర్యకాంతిలో ఉండేటటువంటి శక్తిని గ్రహించే భాగం ఏదంటే థైలకాయిడ్లు, దొంతర్లు, గ్రాన. గుర్తుపెట్టుకోండి. దొంతర్ల మధ్య ద్రవంతో నిండిన భాగం ఉంటుంది. దీనిని స్ట్రోమా అంటారు. అంటే మనకి హరితరేణువులో థైలకాయిడ్ దొంతర్లు ఉంటాయి. మిగతా భాగం అంతా కూడా ఒక రకమైనటువంటి ద్రవంతో నిండిపోయి ఉంటుంది. ఆ ద్రవాన్ని ఏమని పిలుస్తారు అంటే స్ట్రోమా అంటారు. ఇందులో జరిగే అనేక రకాల ఎంజైమ్ల చర్య వలన గ్లూకోజ్ సంశ్లేషించబడుతుంది. గ్లూకోజ్ తర్వాత పిండి పదార్థంగా మారిపోతుంది. ఇది మనకి ఇచ్చినటువంటి సమాచారం. అంటే మనకి ఏదైతే హరితరేణువు ఉంటుందో ఈ హరితరేణువులో మనకి ఏమవుతుంది, గ్లూకోజ్ అనేది తయారవడం జరుగుతుంది. తర్వాత ఒక్కొక్క గ్లూకోజ్ అనేది కలిసి పిండి పదార్థంగా మారుతుంది. మీకు తెలుసా అంటూ మరో మాట అయితే ఇవ్వడం జరిగింది. కణం పగిలినప్పుడు అందులోని క్లోరోప్లాస్ట్ కూడా ముక్కలైపోతుంది. అంటే ఒక కణం హరితరేణుగాని పగలగొట్టామంటే దాంట్లో ఉండేటువంటి క్లోరోప్లాస్ట్ కూడా పగిలిపోతుంది. అటువంటప్పుడు కిరణజన్య సంయోగ క్రియలో వివిధ సోపానాలను అధ్యయనం చేయడానికి అవసరమైన క్లోరోప్లాస్ట్లను వేరు చేయలేము. కానీ 1954 తర్వాత డేనియల్ ఆర్నాన్ మొక్క కణం నుండి కిరణజన్య సంయోగక్రియ నిర్వహణకు తోడ్పడే క్లోరోప్లాస్ట్లను వేరు చేయగలిగాడు. చూసారా, హరిత రేణువులు కనుగొన్నది ఎవరు అని అంటే జూలియన్ వాన్ సాక్స్. ఆ హరిత రేణువులు వేరు చేసింది ఎవరు అంటే డేనియల్ ఆర్నాన్. గుర్తుపెట్టండి, క్లోరోఫిల్ ఉంటుంది, కషాయాన్ని వేరు చేసింది మనం చూసుకోండి ఎవరు, పెలిటియర్ అండ్ క్యావెన్షో. దేనికి అది క్లారిటీగా చూసుకోండి. హరిత రేణువులో కాంతిని శోషించే పదార్థాలను కిరణజన్య సంయోగ క్రియ వర్ణకాలు అంటారు. అంటే కాంతిలో ఉండేటటువంటి శక్తిని గ్రహించేటటువంటి హరిత రేణువులోని కణాంగాలనే మనం ఏమంటాం, పిగ్మెంట్స్ అంటాం. ఫోటోసింథటిక్ పిగ్మెంట్స్ లేదా కిరణజన్య సంయోగ క్రియ వర్ణకాలని పిలుస్తాము. ఇక ఆకు అడ్డుకోత అయితే మీకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే కింద వైపు నుండి మనం గాలి ప్రవేశించడానికి కొంత మార్గాలు అయితే ఉన్నాయి. వీటినే మనం ఏమని పిలుస్తామంటే పత్రరంధ్రాలు అంటారు. అంటే పత్రరంధ్రాలు ఆకు దిగువ భాగంలో ఉంటాయి. మరియు ఈ పత్రరంధ్రాన్ని కాపాడుతూ ఉండేటటువంటి రెండు కణాలు అయితే ఉంటాయి. వీటినే రక్షక కణాలు లేదా గార్డ్ సెల్స్ అంటాము. ఇదైతే మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మనకి మొక్కల్లో గ్లూకోజ్ వంటి సంశ్లిష్ట పదార్థాలు, అంటే గ్లూకోజ్ వంటి సరళ పదార్థాల నుండి సంశ్లిష్ట పదార్థాలు తయారు చేసే కిరణజన్య సంయోగక్రియలు అనేక రకమైనటువంటి వర్ణకాలు పనిచేస్తాయని చెప్పాము. పత్రహరితం రక్తంలోని హిమోగ్లోబిన్ అనే వర్ణకంలోని హీమ్ను పోలి ఉంటుంది. అంటే మానవ శరీరంలో రక్తం తీసుకున్నాం అనుకోండి, అందులో రక్తం ఎర్రగా ఉండడానికి కారణం ఏంటంటే హిమోగ్లోబిన్. అసలు హిమోగ్లోబిన్లో ఏ పదార్థం రంగు ఇవ్వడానికి కారణమవుతుంది? హీమ్ అనమాట. హీమ్ అనే ఒక ప్రోటీన్. అదేవిధంగా పత్రహరితం కూడాను ఈ హీమ్ని పోలి ఉంటుందన్నమాట. హిమోగ్లోబిన్లో ఐరన్ ఉంటే, అంటే మనకి రక్తంలో కానీ ఐరన్ ఉందనుకోండి, హిమోగ్లోబిన్ ఏమవుతుంది, ఎక్కువగా ఉంటుంది. లేదా హిమోగ్లోబిన్లో ఉండేటటువంటి మూలకం ఏది అంటే హిమోగ్లోబిన్ ఎర్రగా ఉండడానికి హీమ్ కారణం అని చెప్పాం కదా, ఈ హీమ్లో ఉండేటటువంటి మూలకం ఏది అంటే ఐరన్ అని చెప్తాం. మరి అదేవిధంగా ఆకు మరి పచ్చగా ఉండడానికి ఆకు మరి పచ్చగా ఉండడానికి పత్రహరితం అని చెప్పాం కదా, మరి అందులో ఉండేటటువంటి మూలకం ఏది అంటే మెగ్నీషియం. ఆకులు ఆకుపచ్చగా ఉండడానికి కారణమయ్యేటటువంటి మూలకం ఏది? మెగ్నీషియం. రక్తం ఎర్రగా ఉండడానికి కారణమయ్యే మూలకం ఏది? ఐరన్. పత్రంలోని హరితరేణువులు తైలకాయడ దొంతర్లలో రెండు ప్రధాన రకాలైనటువంటి పత్రహరిత వర్ణకాలు ఉంటాయి. అంటే వర్ణకాలు చాలా రకాలుగా ఉంటాయని చెప్పుకున్నాం కదా, ఇప్పుడు ఆ వర్ణకాల గురించి మాట్లాడుకుందాం. పత్రహరితంలో ఉండేటటువంటి రెండు ప్రధానమైన వర్ణకాలు చూద్దాం. ఒకటి క్లోరోఫిల్ ఏ, దీన్ని నీలి ఆకుపచ్చ వర్ణదం అంటాం, వర్ణకం అని పిలుస్తాం. రెండోది క్లోరోఫిల్ బి, దీన్ని పసుపు ఆకుపచ్చ వర్ణదం అని పిలుస్తాం అనమాట. సో చూడండి, క్లోరోఫిల్ ఏ ఏ రంగులో ఉంటుంది? నీలి ఆకుపచ్చ. క్లోరోఫిల్ బి పసుపు ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ప్రతి గ్రానాలో దాదాపుగా 250 నుండి 400 వర్ణకాల అణువులు కలిసి, చూసారా, అంటే ప్రతి గ్రానాలో కూడాను ఇలాంటి వర్ణక పదార్థాలు 250 నుండి 400 వరకు కలిసి కాంతి శోషణ సముదాయంగా, అంటే లైట్లో ఉండేటటువంటి కాంతిలో ఉండేటటువంటి శక్తిని గ్రహించేటటువంటి ఒక గుంపుగా లేదా ఒక కాంప్లెక్స్గా అవి ఏర్పడతాయి. అలా ఏర్పడి వాటి సహాయంతో శక్తి అయితే గ్రహించడం జరుగుతుంది. వీటిని కిరణజన్య సంయోగ క్రియ ప్రమాణాలు అని పిలుస్తారనమాట. ఓకే, కిరణజన్య సంయోగ క్రియ ప్రమాణాలని వేటిని అంటారు? కాంతి శోషణ సముదాయాలు. ఒక కాంతి శోషణ సముదాయంలో ఎన్ని వర్ణదాలు ఉంటాయి? 250 నుండి 400 వర్ణక అణువులు ఉంటాయి. ఈ వర్ణక పదార్థాలు ఎక్కడ ఉంటాయి? గ్రానాలో ఉంటాయి. ఆకుపచ్చని మొక్కల్లో క్లోరోప్లాస్టులు అధిక సంఖ్యలో ఉండే ఈ క్రియా ప్రమాణాలు అన్నీ కలిసి కిరణజన్య సంయోగ క్రియను సంయుక్తంగా నిర్వహిస్తాయి. అంటే ఈ క్లోరోప్లాస్ట్లో ఉండేటటువంటి ఏవైతే చెప్తున్నామో ఈ వర్ణ పదార్థాలు అన్నీ కలిసి కూడా ఏమవుతాయి? శక్తిని గ్రహించడంలో సహాయం చేస్తాయి. కిరణజన్య సంయోగక్రియ సందర్భంగా అనేక సంఘటనలు జరుగుతాయి. వాటిలో ముఖ్యమైనది ఒకటి కాంతి శక్తి రసాయన శక్తిగా మారడం, రెండు నీటి అణువు విచ్ఛిన్నం అవ్వడం, మూడు కార్బన్ డైఆక్సైడ్ అణువు కార్బోహైడ్రేట్లుగా క్షయీకరణం చెందడం. ఈ మూడు చర్యలు ఒకదానితో ఒకటి వరుసగా జరుగుతాయన్నమాట. వీటిని మనం ఒక్కొక్క దాని గురించి మనం మాట్లాడుకోవాలి. వివిధ రకాల చర్యలు జరగడానికి కాంతి అవసరం. వాటితో పాటు మరికొన్ని చర్యలు కాంతికి అవసరం లేకుండా జరుగుతాయి. అంటే ఒకసారి శక్తి గ్రహింపబడిన తర్వాత, నిక్షిప్తం చేసుకున్న తర్వాత, అంటే కాంతి శక్తిని ఒకసారి నిక్షిప్తం చేసుకున్న తర్వాత కాంతి లేనప్పుడు కూడా వివిధ చర్యలు నిరంతరంగా జరగడానికి ఉపయోగపడుతుంది. కాంతిపై ఆధారపడే చర్యలు గ్రానాలో జరిగితే మిగిలిన చర్యలన్నీ కూడాను స్ట్రోమాలో జరుగుతాయి. అంటే కాంతిపై ఆధారపడే చర్యలు మనం కాంతి చర్యలు అని పిలుస్తాం. ఇవి గ్రానాలో జరుగుతాయి. కాంతి అవసరం లేకపోయినప్పుడు జరిగే చర్యలన్నీ కూడా నిష్కాంతి చర్యలు, అంటే ఇవి స్ట్రోమాలో జరుగుతాయి. మరి ఈ రెండు దశల గురించి మాట్లాడుకుందాం. కిరణజన్య సంయోగ క్రియలో జరిగేటటువంటి చర్యలు ఒకటి కాంతి చర్య, రెండు నిష్కాంతి చర్య.
ఈ రెండు చర్యల గురించి తర్వాత వచ్చే వీడియోలో అయితే మనం పూర్తిగా చర్చించుకుందాం. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కానివ్వండి, అలాగే ఆ సలహాలు కానీ సూచించండి. మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మా వీడియోస్ని మీ స్నేహితులందరితో కూడా పంచుకోండి. వారికి కూడాను ఇది సమాచారం చేరేటట్లు సహాయం చేయండి. Thank you.